హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, సో ఈ వారం విన్నర్స్ ఎవరో చూద్దామా? మా Mukunda jewellers కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేసి ఎవరైతే గిఫ్ట్లు గెలుచుకున్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ అండి. సో ఈ రోజు కూడా ఒక 50 మందిని విన్నర్స్గా ఎంపిక చేయబోతున్నాము. అందులో భాగంగానే ఈరోజు మేము ఆ విన్నర్స్ని నేమ్స్ అనౌన్స్ చేయబోతున్నాము. సో మొన్న చేసిన విన్నర్స్ అనౌన్స్మెంట్లో కొంతమంది ఫోన్స్ లిఫ్ట్ చేయట్లేదు అండ్ స్విచ్ ఆఫ్ అని వస్తుందండి. ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. సో దయచేసి నేను ఒక్కసారి ఎవరినైతే అనౌన్స్మెంట్ చేసి విన్నర్స్గా ప్రకటించానో వారు ఒక్కసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో ఉన్న నేమ్స్ ఉన్న వాళ్ళు ఫోన్స్ని ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం నేమ్స్ని అనౌన్స్ చేద్దాము. సరే, ఏంటి కాంటెస్ట్ అని ఇప్పుడే ఈ వీడియో చూసిన వాళ్ళకి తెలియకపోవచ్చు. ఏం లేదండి, చాలా సింపుల్. మా Mukunda jewellers Khammam, Mukunda jewellers Kothapet YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ స్క్రీన్ షాట్స్, అలాగే మా యూట్యూబ్ మన Mukunda jewellers Khammam ఇన్స్టాగ్రామ్, అలాగే kothapet ఇన్స్టాగ్రామ్ వాటిని కూడా మీరు ఫాలో చేసి స్క్రీన్ షాట్స్, ఈ స్క్రీన్ షాట్స్ని, అలాగే మీరు ఈ వీడియోని ఒక 10 మందికి, మీరు ఆ పాత వీడియోని కానివ్వచ్చు లేదా ఈ వీడియోని కానివ్వచ్చు, ఒక 10 మందికి షేర్ చేసి ఆ స్క్రీన్ షాట్ని మేము ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి పంపించినట్లయితే అందులో కొంతమందిని మేము సెలెక్ట్ చేసి వారికి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు మా షోరూమ్స్కి దగ్గరలో ఉంటే మన Mukunda jewellers Khammam, Kothapet Hyderabad లో, అలాగే Kukatpally Hyderabad లో ఉందండి. దగ్గరలో ఉన్న వాళ్ళకేమో షోరూమ్లకు పిలుస్తాము, దూరంగా ఉన్న వారికి ఇదిగోండి ఇలా ఎంపిక చేసి పోస్ట్ ద్వారా వాళ్ళకి గిఫ్ట్ని అయితే పంపిస్తున్నాము. గిఫ్ట్ తీసుకున్న వాళ్ళు దయచేసి మమ్మల్ని ట్యాగ్ చేయండి, కొలాబరేట్ చేయండి మీ వీడియోని. సో అర్థమైంది కదా. సో ఎవరైనా సరే ఇంతవరకు గేమ్లో పార్టిసిపేట్ చేయకపోతే, కంటెస్ట్లో పార్టిసిపేట్ చేయకపోతే ఈ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయండి. సో ఇప్పుడైతే విన్నర్స్ నేను చేద్దాము. 50 మెంబర్స్ నేమ్స్ ఏంటో చూసేద్దాం రండి. సో ఫస్ట్ నేమ్ గాయత్రి రెడ్డి గారు, కంగ్రాచులేషన్స్ అండి. ఫస్ట్ వన్ గాయత్రి రెడ్డి గారు. ఇలా మనకి 50 మెంబర్స్ ఎవరు వస్తారో చూద్దాం. సో మీరు కూడా ఇప్పుడే ఈ వీడియో చూసినట్టయితే జైసే నేనైతే ఏదైతే చెప్పానో అది కరెక్ట్గా విన్నారు కదండి. నేను చెప్పినట్టుగా కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయండి. సో నాని గారు, పూర్విక నాని గారు, కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్.
గుర్తుపెట్టుకో ఎన్నో వచ్చాయో చదువు.
రెండు.
హర్ష గారు కంగ్రాచులేషన్స్. క్రితు గారు కంగ్రాచులేషన్స్. అయితే నువ్వు లెక్క పెట్టి ఎన్ని వచ్చాయో. జ్యోతి నాయుడు గారు కంగ్రాచులేషన్స్ అండి.
కృష్ణవేణి గారు కంగ్రాచులేషన్స్ అండి. కొంతమంది మాకు రావు, ఇదంతా ఫేక్ అనుకుంటారు. సో ప్లీజ్ వెయిట్ చేయండి. దాదాపుగా అందరికీ మేము ఫస్ట్ 5 మెంబర్స్కే ఇస్తామని చెప్పాము, కానీ ఇప్పుడు 50 మెంబర్స్, తర్వాత 100 అవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు వెయిట్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు వీళ్ళెవరు? సోనా గారు కంగ్రాచులేషన్స్ అండి. వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇక్కడ ఉన్నాయండి. వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. సోనా అంటే ఎవరు, ఇప్పుడు నేను చదివే కృష్ణవేణి ఎవరు అని మీరు అనుకోవచ్చు. ఎవరైతే మాకు వాట్సాప్ ద్వారా వాళ్ళు పంపించారో వాళ్ళ నెంబర్ మీరు నోట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళకే ఫోన్ చేసి మళ్ళీ అడ్రస్ అడగడం కూడా జరుగుతుంది. పవన్ గౌరీ గారు కంగ్రాచులేషన్స్ అండి. ఐ రోహిణి గారు కంగ్రాచులేషన్స్ అండి. 10 10 పక్కన పెట్టి కన్ఫ్యూజ్ అవుతాం మళ్ళీ. అను గారు కంగ్రాచులేషన్స్. మన Mukunda Jewellers VA చాలా తక్కువ అండి, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేదు. మన Mukunda Jewellers first ever factory outlet అండి. కాబట్టి ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ అనేవి లేకుండా చక్కగా చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న బంగారం వస్తువులు తయారు చేయడం వీళ్ళ యొక్క ప్రత్యేకత. మీ అందరు చూసే ఉంటారు, మన kothapetలో ఒక నాగ పెట్టాను నేను, కేవలం మనకి 2 తులాలు కూడా లేదు, కానీ గ్రాండ్గా కనిపించే నెక్లెస్ కూడా పెట్టాను. సో అలాగా చాలా గ్రాండ్ అపిరెన్స్ ఉన్న జ్యువెలరీ ఇక్కడ మాత్రం మీకు దొరుకుతుంది చాలా లైట్ వెయిట్లో. సో విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. కేవలం నెలకి 1000 రూపాయలు కట్టుకొని కూడా మీరు మంత్లీ మన స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. 1 మంత్ బోనస్తో పాటు తరుగు మంజూరు లేకుండా బంగారం కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. సో బిందు గారు కంగ్రాచులేషన్స్ అండి. లక్ష్మణ్ గారు మీరు కూడా చెప్పచ్చు కంగ్రాచులేషన్స్. కంగ్రాచులేషన్స్ అండి. చదువుతారా? చదవండి.
పద్మశ్రీ గారు కంగ్రాచులేషన్స్.
పద్మశ్రీ గారు కంగ్రాచులేషన్స్. రాంబాబు గారు కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్.
తీసుకొని చూసుకోమ్మా. విజయ గారు కంగ్రాచులేషన్స్. జాహ్నవి గారు కంగ్రాచులేషన్స్. నాగేశ్వరరావు గారు కంగ్రాచులేషన్స్. శ్రీదేవి గారు కంగ్రాచులేషన్స్. Why Sridevi గారు. సావిత్రి గారు కంగ్రాచులేషన్స్ అండి.
రాజు సంతు గారు కంగ్రాచులేషన్స్ అండి. చదవండి.
గోపీనాథ్ గారు కంగ్రాచులేషన్స్. సాయి సిరి గారు కంగ్రాచులేషన్స్.
మౌని విజయ్ గారు,
కంగ్రాచులేషన్స్.
మౌనిక గారు,
మౌనిక గారు కంగ్రాచులేషన్స్.
హరిప్రియ గారు,
కంగ్రాచులేషన్స్.
అను గారు,
కంగ్రాచులేషన్స్.
ప్రశాంతి గారు కంగ్రాచులేషన్స్. లక్ష్మి గారు కంగ్రాచులేషన్స్. సురేష్ గారు కంగ్రాచులేషన్స్. సుల్తానా గారు కంగ్రాచులేషన్స్ అండి. నరేష్ గారు కంగ్రాచులేషన్స్ అండి. సాయి సుశాంత్ గారు కంగ్రాచులేషన్స్ అండి. సో వాళ్ళ నెంబర్స్ అన్నీ ఉన్నాయండి. ఎవరైతే వాట్సాప్ ద్వారా పంపించారో వాళ్ళ నెంబర్స్ ఉన్నాయి. వాళ్ళకి మనం కాల్ చేసి అడ్రస్ అడగడం జరుగుతుంది. ఇంతవరకు ఎవరైనా సరే కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయకపోతే మీరు పార్టిసిపేట్ చేయొచ్చు ఇప్పుడైనా సరే. సో రాదు రాదు నాకు రాదు, మాకు రాలేదు, మాకు ఎప్పటికీ రాదు, ప్లీజ్ ఇలా వద్దండి. కొంచెం పాజిటివ్గా థింక్ చేయండి. ఎందుకంటే వీళ్ళెవ్వరూ మాకు చుట్టాలు కాదు. సో మన Mukunda jewellers కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళని లక్కీ టిప్ ద్వారానే మీ ముందే ఎంపిక చేస్తున్నాము. ఓకేనా అండి? సో శ్రావణి గారు కంగ్రాచులేషన్స్ అండి. ఎస్కే శ్యామ్ గారు కంగ్రాచులేషన్స్ అండి. రాజేశ్వరి కంగ్రాచులేషన్స్ అండి. ప్రవల్లిక గారు కంగ్రాచులేషన్స్ అండి. షనూన్ ఇది వచ్చింది.
Shyamu Venkat,
Shamu Venkat గారు కంగ్రాచులేషన్స్ అండి. కృష్ణ చైతన్య గారు కంగ్రాచులేషన్స్ అండి. వనితా రాణి గారు కంగ్రాచులేషన్స్ అండి. అక్షిత గారు కంగ్రాచులేషన్స్ అండి.
Sharada,
Sharada గారు కంగ్రాచులేషన్స్.
Eshwar Satya గారు కంగ్రాచులేషన్స్.
ఈశ్వర్ సత్య గారు కంగ్రాచులేషన్స్. జి నిహారిక గారు కంగ్రాచులేషన్స్.
లక్ష్మి గారు కంగ్రాచులేషన్స్.
అభిషేక్ గారు కంగ్రాచులేషన్స్. ఎన్నొచ్చి?
5 వచ్చింది.
శ్రావణి గారు కంగ్రాచులేషన్స్. విజయ గారు కంగ్రాచులేషన్స్. లక్కీ గారు కంగ్రాచులేషన్స్. మమత గారు కంగ్రాచులేషన్స్.
ఇంకో వన్, లాస్ట్ వన్ అంతే.
ఇంకా వన్, లాస్ట్ వన్ ఇది. అరుణారెడ్డి గారు కంగ్రాచులేషన్స్. సో ఇంకా 2 తీసాం కాబట్టి ఎలాగో వీళ్ళ నేమ్స్ కూడా అనౌన్స్ చేస్తున్నాను. హరిప్రియ గారు కంగ్రాచులేషన్స్. రాజేశ్వరి గారు congratulations. So congratulations to all the winners. And ఇంకా ఉన్నారు కదండి, వీళ్ళు ఏమైపోతారు తీయమనుకోకండి. ఇప్పుడు నెక్స్ట్ ఈ కాంటెస్ట్లో ఎవరైతే ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళవి కూడా దీంట్లో మిక్స్ చేసి వాళ్ళతో పాటు వీళ్ళని కూడా మళ్ళీ లక్కీ డిప్ ద్వారా తీయడం జరుగుతుంది. సో మా Mukunda జ్యువెలర్స్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఎవరైతే జెన్యున్గా మమ్మల్ని ఫాలో అవుతారో, ఎవరైతే మా జెన్యున్గా మా పోస్ట్ లైక్ చేస్తూ షేర్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఏదో వాళ్ళకు కూడా ఒక గిఫ్ట్ ఇచ్చినట్టుగా ఉండాలని ఒక తాపత్రయంతో ఈ యొక్క ప్రయత్నాన్ని మొదలుపెట్టింది మన Mukunda జ్యువెలర్స్. మీరందరిస్తున్న మీ ప్రోత్సాహానికి చాలా thanks. మర్చిపోకుండా ఫాలో చేయండి Mukunda jewellers Khammam and Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally. Thank you so much.